ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, 71 మంది మృతి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతర్దేశీయ రహదారుల మధ్య జరిగే పరిణామాలు కూడా మృత్యువాత చెందుతుండడం తీవ్ర విషాదకరమైన వార్తగానే చెప్పుకోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ అండ్ ఇరాన్ నుంచి వస్తున్న బస్సు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆఫ్ఘనిస్తాన్లోని వెస్ట్ హెరాట్లో ఈ ప్రమాదం జరిగింది. ఇరాన్లోని వలసదారులను ఆఫ్ఘనిస్తాన్కి పంపుతుండగా, అనగా ఇరాన్లో ఆఫ్ఘనిస్తాన్లో ఉంటారు, వారందరూ వలసదారులను కూడా ఆఫ్ఘనిస్తాన్కి పంపించాలని ప్రభుత్వం ఆదేశించగా ఆఫ్ఘనిస్తాన్కి తరలిస్తున్న తరుణంలో మార్గ మధ్యమంలో బస్సు ఢీకొనగా 71 మంది మృతి చెందగా ఈ మృతి చెందిన మృతదేహాలు చెల్లాచెదురుగా పడ్డాయి. ఇందులో దాదాపు 17 మంది చిన్నపిల్లలు ఉన్నట్లు సమాచారం. ఈ విషాద ఘటన తెలుసుకున్న తర్వాత రెండు దేశాలు ఇరాన్ అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా కన్నీరు కార్చాయి. అయితే మృతుల కుటుంబాలకు ప్రభుత్వాలు ఏం చేసినా తక్కువే అని నెటిజన్లు మండిపడుతున్నారు. మరి ఈ విధమైన బస్సు ప్రమాదాల ద్వారా చనిపోయే మృత్యువాత సంఖ్య పెరుగుతూనే ఉంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.